హాయ్ అండి, అందరికీ నమస్కారం. సృష్టికి మూలం ఆ ఆది దంపతులు కదండి, ఆ పార్వతీ పరమేశ్వరులు స్వయంభవంగా వెలిసినటువంటి పావన గోదావరి నదీ తీరాన వెలిసినటువంటి sri agastheswara swamy వారి దేవాలయము శ్రీ బాలాత్రిపుర సుందరి సమేత స్వయంభవ agastheswara swamy వారి ఆలయంలో స్వామివారి ఏకాంత సేవ అత్యంత వైభవోపేతంగా జరిగింది. అది ఏమిటో, అసలు ఎలా చేశారో మీరు ఈ వీడియో చూద్దాం. ఎందుకంటే ఇలాంటి ఏకాంత సేవ నాకు తెలిసి ఏ గుళ్ళో ఎక్కడ జరగలేదండి, అంత అద్భుతంగా జరిగింది. ఒక్కసారి మీరు చూడండి, స్కిప్ చేయకుండా దీనిని చూడండి.
జగముల చిరునగవుల పరిపాలించే జనని, అనయము మము కనికరమున కాపాడే జనని. జగముల చిరునగవుల పరిపాలించే జనని, అనయము మము కనికరమున కాపాడే జనని. మనసే నీ వశమై స్మరణే జీవనమై, మనసే నీ వశమై.
ప్రపంచం మొత్తం మీద ముందుగా వార్షిక కళ్యాణోత్సవం జరిగేటువంటి ఆలయమే ఈ స్వయంభవ agastheswara swamy ఆలయం. ఇక్కడ స్వామివారు స్వయంభవంగా వెలిసి మొట్టమొదట అగస్త్య మహామునిచే పూజలు అందుకోబడ్డ కారణం చేత ఈ స్వామికి అగస్త్యేశ్వరుడని పేరు వచ్చింది. ఇక్కడ వేంచేసి ఉన్న అమ్మవారు బాలాత్రిపుర సుందరీదేవి. ఈ అమ్మవారిని అగస్త్య మహాముని ప్రతిష్ఠించి మొట్టమొదట ప్రపంచంలోనే మొట్టమొదట వార్షిక కళ్యాణోత్సవం జరగాలని శాసనం చేసినట్లు ఇక్కడ తెలుస్తుంది. నాటి నుండి నేటి వరకు ఈ అగస్త్యేశ్వరాలయంలో అత్యంత వైభవోపేతముగా వార్షిక కళ్యాణోత్సవము ఈ మాఘమాసంలో అన్ని దేవాలయాల్లో కల్లా ముందుగా కళ్యాణం జరిపించుట ఆనవాయితీగా మారింది.
ఓం సమగస్యేకదంతస్య కపిలో గజకర్ణికః హర మహాదేవ. ఓం నమో వ్రాతపతయే నమో గణపతయే నమః ప్రమదపతయే నమస్తే స్వలంబోదరాయ ఏకదంతాయ విఘ్నవినాశనే చ శ్రీవరదమూర్తయే మహాగణాధిపతయే నమో నమః.
శ్రీమ నమస్తే స్థలంబోదరాయ ఏకదంతాయ విఘ్న వినాశనే శుభసదాయ శ్రీవరదమూర్తయే నమో నమః.
వేదోక్త సవర్ణ దివ్య మంత్ర నమస్కారాన్ని సమర్పయామి. చెప్పండి. అపరాధ సహస్రాణి క్రియంతే అహర్నిశం మయా దాసోహం ఇతి మాం మత్వా క్షమస్వ గణనాయక కురు మే దేవ సర్వ కార్యేషు.
ఈ కళ్యాణోత్సవంలో భాగంగా స్వామివారికి అమ్మవారికి ప్రపంచంలో ఎక్కడా లేని విధంగా ఏకాంత సేవ అత్యంత వైభవోపేతంగా కన్నుల పండగగా జరిగింది. ముందుగా అమ్మవారికి అయ్యవారికి శాస్త్రోక్తంగా పూజలు నిర్వహించి తెల్లని వస్త్రాలను ధరింపజేసి మల్లెపూలను అలంకరించి వివిధ రకాల స్వీట్స్తో పూలతో అందంగా పందిరి మంచాన్ని అలంకరించారు.
అనంతరం ఆది దంపతులను ఆ పందిరి మంచం పైన పురండబెట్టి స్వామివారికి అమ్మవారికి మంగళహారతులిస్తూ ముత్తైదులు ఏకాంత సేవ పాటలను పాడారు.
శ్రీలలిత శివజ్యోతి సర్వకామద. అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి, అందాలేలే చల్లని తల్లికి చంద్రహారతి. అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి, అందాలేలే చల్లని తల్లికి చంద్రహారతి. రవ్వల తళుకుల కడగ జ్యోతుల కర్పూర హారతి, సకల నిగమ నిగమ చరణ శాశ్వత మంగళ హారతి. శ్రీలలిత శివజ్యోతి సర్వకామద.
అనంతరం ఆ ఆది దంపతులను దర్శించడానికి భక్తులను అనుమతించారు. ఈ ఏకాంత సేవలో పాల్గొన్న చూసిన వారికి దీర్ఘ సుమంగళి యోగము, అలాగే శీఘ్రమే వివాహము, అలాగే సత్సంతానము కలుగుతుందని చెప్తారు. ఈ ఏకాంత సేవ గురించి ఆలయ అర్చకుల మాటల్లో విందాం.
శివాయ పరమగురవే నమః. శ్రీ బాలా త్రిపురసుందరి సమేత ఉమా అగస్తేశ్వర స్వామివారి దేవస్థానం. స్వామివారి స్వయంభూ స్వామివారి ఇక్కడ స్వయంగా భూమిలోంచి ఉద్భవించడం, స్వామివారి ఇక్కడ విశేషంగా ఈశాన్యముఖంగా గౌరీ శంకరులు ఇద్దరు కలిసి ఉండడం స్వామివారి ప్రత్యేకత. దానిలో భాగంగా స్టేట్లోనే యావత్ ప్రపంచంలో ఆల్ ఇండియాలో ఎక్కడా లేని విధంగా స్వామివారికి ఇక్కడ ప్రప్రథమంగా ఫస్ట్ మొదటి కళ్యాణం జరిగేది ఈయనకే జరుగుతుంది. మాఘశుద్ధ విదయ నుంచి రథసప్తమి వరకు కూడా కళ్యాణం జరుగుతుంది స్వామివారికి. మొదటి రోజున కళ్యాణం, రెండో రోజున స్వామివారి రుద్రహోమం, తర్వాత స్థాళీపాక హోమం, అలాగే తదనంతరం మూడు రోజులు కూడా కార్యక్రమం జరుగుతుంది. మూడో రోజున స్వామివారికి నల్లపూసలు వేయడం, నాగబలి హోమం అవన్నీ జరుగుతాయి. అలాగే ఐదో రోజున రథసప్తమి రోజున స్వామివారికి గోదావరి నదీ తీరంలో త్రిశూలేశ్వరుడికి అవభృత స్నానము, తదనంతరం స్వామివారి గ్రామోత్సవం జరుగుతుంది. తర్వాత ఈరోజు అష్టమి రోజున స్వామివారికి ఆరో రోజు స్వామివారికి పవలింపు సేవా కార్యక్రమం జరుగుతుంది. అదేవిధంగా స్వామివారికి భక్తులు సహాయ సహకారాలతో, దేవస్థానం వారి సహాయ సహకారాలతో స్వామివారికి భక్తులు ఇక్కడ అత్యంత వైభవంగా పవలింపు సేవ జరగడం జరుగుతుంది.
చూశారు కదా ఈ ఏకాంత సేవను. ఈ ఏకాంత సేవ దర్శించడం వలన పెళ్లి కాని వారికి శీఘ్రమే పెళ్ళవుతుంది, పిల్లలు లేని వారికి ఎమ్మటే సత్సంతానం కలుగుతుంది, అలాగే ముత్తైదులకి దీర్ఘ సుమంగళి యోగం కలుగుతుంది. కావున ఆ యొక్క Agastheswara swamy వారి, ఆ బాలాత్రిపుర సుందరీ దేవి వారి ఆశీస్సులు మీపైన మాపైన ఎల్లప్పుడూ ఉండాలని మనసారా కోరుకుంటూ ఇటువంటి లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఛానల్ను లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని కొంచెం ఆశీర్వదించండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.
అందాల ఊయలలో దేవిని ఊపినారు, ఉయ్యాలలు పెదాము అందాల శ్రీ బాలకును, అందాల శ్రీ బాల పొంగు పవ్వళించు. ధవళగిరి పురమునందు వెలసిన శ్రీ త్రిపుర సుందరి దేవి మమ్ములను అందరినీ దీవించి కాపాడవమ్మా. ధవళగిరి పురమునందు వెలసిన శ్రీ త్రిపుర సుందరిని మమ్ముల అందరినీ దీవించి కాపాడవమ్మా. ఉయ్యాలలు పెదాము అందాల శ్రీబాలను, అందాల శ్రీబాల పొంగు పవళించు.